ఇగో మన మోహన్ రావు పటేల్ సారు అబ్బా గణనాథుడికి మొక్కుతున్నాడు, శాలువా కూడా కప్పిండు. అబ్బో, గింతమంది జనాలు సారెంట ఉన్నారేమని అనుకుంటున్నారా? అబ్బా, ఇసుకేస్తే రాలనంత జనము. అబ్బో, ఒక మినిస్టర్కు, ఎంపీకు, ఎమ్మెల్యేకు కూడా గింతమంది జనాలు తోడు నడుచుకుంటారు రారు. గింతమంది ఎట్లా మేము వస్తున్నారని అనుకుంటున్నారా? ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇంటి పరిస్థితి చూస్తే మీకు అర్థమైపోయింది. ఇట్లా ముధోల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా ఆపద వస్తే, ఏదైనా జరగరాని సంఘటన జరిగితే వెంబడి అక్కడ మన మోహన్ రావు పటేల్ గారు వెళ్ళి ఆ సమస్యకు పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి ఇగో ఇట్లా వందల మంది, వేల మంది మన మోహన్ రావు పటేల్ గారి వెంట నడుస్తున్నారన్నమాట. అయితే నిన్నగాక మొన్న మన కొల్లూరు గ్రామంలో ఉన్నటువంటి దాండేవారి లక్ష్మీబాయి పాము కాటుకు గురై అక్కడ మరణించడం వల్ల ఇక వాళ్ళ ఇంట్లో ఇక ఈ ఇల్లును చూస్తే మీకు అర్థమైపోయింది వాళ్ళు ఎంత పేద పరిస్థితుల్లో ఉన్నారో. కాబట్టి ఇక వాళ్ళకు తన వంతుగా కొద్దిగా మన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా 10,000 నగదు చెక్ రూపంలో అందించి ప్రగాఢ సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి అక్కడి నుండి రావడం జరిగిందన్నమాట. ఇక ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు గాను మన మోహన్ రావు పటేల్ గారికి ముధోల్ నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఈ విధంగా వందల వేల మంది అభిమానులు పెరుగుతున్నారు. కానీ అతని యొక్క దృఢ సంకల్పం ఏమంటే తను సంపాదించినటువంటి కొంతైనా అందులో నుండి ఈ పేద మధ్యతరగతి వాళ్ళ కోసము 1%, 2% ఖర్చు పెట్టినప్పుడే దానికి ఒక అర్థం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ ట్రస్ట్ను పెట్టి ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు గాను ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషానికి గురవుతున్నారన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే ముధోల్ మాజీ మన ఎంపీపీ అయినటువంటి సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, అదేవిధంగా శంకర్ గారు, అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పాము కాటుకు గురై చనిపోవడం జరిగింది. మరి ఇట్టి సమాచారాన్ని గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, పత్రికా సోదరుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్గా మరి బాధలో ఉన్న కుటుంబానికి తన ట్రస్ట్ ద్వారా తగినంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కొల్లూరు గ్రామానికి రావడం జరిగింది. మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది ముఖ్యంగా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ అండగా ఉంటుంది. పాము కాటు అనుకోండి, పిడుగుపాటు, విద్యుద్ఘాతం, వరదలు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ అండగా ఉంటూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మరి ఈ కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా కోరుతూ గ్రామస్తుల చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరుగుతుంది.